మన మీద ఇల్లంటివి వారి గంగరాజు, బంగారు తలపంటివి
బంగారు తలపంటివి
వారి గంగరాజు.
వారి గంగరాజు, బంగారు తలిపేదిరా వారి గంగరాజు, బంగారు తలిపేదిరా వారి గంగరాజు.
Daddy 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 daddy.
దీనికి నైట్ వేసుకునే కూర్చునే
నేను ఇటే చూస్తాను, నాన్నే వచ్చే మీరు.
మీరు స్టన్ ఆయన
ఓ పోరి, నువ్వు మంచిగా పడ్డావా? ఇటే చూస్తాను.
నైట్ వేసుకునే కూర్చునే దీనికి. కానీ బిడ్డ పాడు చేద్దామా?
పాలసీ బండ దారినే డాడీ.
అవదచ్చిపోయినా కానీ పోయి రంజల పడ్డది.
చెప్పండి డాడీ.
బిడ్డ,
డాడీ
మీ అమ్మ చచ్చిపోతే ఆడపిల్లలు బతకం కానీ నువ్వు చచ్చిన నా పేడకొమ్మ పట్టుకుని ఏడుతారా అని
ఓ నావ్వో, నీ పానం పోయిందా అవ్వా?
అయింది.
అవ్వ నా చేస్తాను నాకు ఎత్త ఎత్త వేసుకొస్తుంది బాబు, నా గుండెలు కొట్టుకుంటాను.
కానీ బిడ్డ, ఎందుకు రీజన్ అంటే నీకు ఒక 4 ప్రశ్నలు ఎత్తవాడికి జవాబు చెప్పాలి.
ఎందుకే బాబు లాటరీలోకి నీళ్ళు వస్తలేవు బాబు? అలా పెడితే ట్యాంకులో నీళ్ళు వచ్చినాయి.
ఆయన ఏం చెప్తాడు, నువ్వేం చెప్తానువే?
స్పెషల్ పెట్టాలి. కానీ బిడ్డ, నీకు ఒక 4 ప్రశ్నలు అయితే వాడికి సమాధానం చెప్పాలి.
4 కాదే బాబు, 40 ప్రశ్నలే. నాకు ఈ తీసుకొచ్చాను, బాగా లూజ్ ఉండాలి.
వాడు చెప్తుంది. కానీ బిడ్డ,
టకాటక్ ఫటాఫట్ చెప్పేస్తా, కంప్యూటర్ కొట్టేటే.
ఎవరి బిడ్డలంటే దేవేంద్ర మహారాజు బిడ్డలు అంటే నాకు గొప్పతనం ఉండాలి.
నేను నీ బిడ్డ డాడీ.
అదే దేవలోక పట్టణమే నాకు చెప్పని రావద్దు.
రావు.
ఏంటి అంటే బిడ్డ, మరి భూ ప్రపంచం మీద ఇచ్చి సచ్చిన వారు ఎవరు, ఇక సచ్చిన వారు ఎవరు, తెలిసి సచ్చిన వాళ్ళు ఎవరు, తెలియక సచ్చిన వారు ఎవరు?
అవును, ఇచ్చి సచ్చిన వారు మీ అత్త మామ.
ఇచ్చిన
మా అవ్వని నీకు ఇచ్చిర్రు, వాళ్ళు ఏమి ఏక చచ్చిర్రు, ఏమి ఏక చచ్చిర్రు, ఇచ్చిర్రు సచ్చిర్రు.
మరి ఇయ్యక సచ్చిన వాళ్ళు ఎవరు?
మీ అవ్వయ్య నిన్ను అన్నారు, నీకేమి ఇయ్యలే, వాళ్ళు చచ్చిర్రు.
ఇల్లు అడుగు భూమి కూడా
ఇల్లు భూమి కూడా లేదు.
మరి తెలిసి సచ్చిన వాళ్ళు ఎవరు?
తెలిసి వచ్చింది మా అవ్వ, నువ్వే ఆటే చచ్చింది. నేను ఎప్పుడు పుట్టినమ్మా,
నీ బోర్కే చచ్చింది.
నీ బోరికే చచ్చింది.
ఇయ్యక సచ్చిన వాళ్ళు, తెలియక సచ్చింది ఎవరు?
తాగచ్చి కొడుకు తాగచ్చి కొడుకు.
అది సౌందర్య కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి.
ఎట్లా?
తెలంగాణ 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 అని నల్లమల నడులో గుట్ట గుద్ద పెట్టుకొని చచ్చింది.
గుద్దుకొని.
గుట్ట గుద్దుకొని
సిగ్నల్ అందరూ అక్కడ
అందలే అందక చచ్చింది.
అట్లా.
నువ్వు
బరాబరి కాదానే క్వశ్చన్స్ నేను ఆన్సర్ ఆగు ఆగు, నేను ఇంత తిన్నాక చెప్తా.
ఏం బరబరి? ఓ అత్తమామ అంటారు, లేకపోతే నా అమ్మాయి అంట, వాడు వయసు వచ్చిన ఉంటుంది గుండు గుద్దుకొని.
ఆగే ఓ ఇంట్లో అందరూ ఇక్కడ పో, నీ ఇష్టమైన వేసుకొని తిరిగిపోయి.
ఆ రోజు నాడు కనుక చూడు, మరి ఒక్కరేక ఒక్కరు ఒకరేక ఒకరు ఆరుగురు బిడ్డలు అడిగిండు దేవేంద్ర మహారాజు. ఏ బిడ్డ సమాధానం చెప్పలేదు. చిన్న బిడ్డ దేవయాన కనుకుడు ఏడంతరాలు మారు విధానానికి చిన్న బిడ్డ కూడా చెప్తున్నా, చిన్న బిడ్డ చెప్పలేదు అనుకోండి. బిడ్డ రావే బిడ్డ, బిడ్డ దేవాయనా,
బిడ్డరావే బిడ్డ బిడ్డ దేవాయనా,
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ దేవాయనా,
బిడ్డరావే బిడ్డ బిడ్డ దేవాయనా.
బిడ్డ.
అమ్మ రామ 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 అయోధ్య రామ.
నాకు ఎవరుండే
అమ్మ నీకన్నా ఎక్కువ బిడ్డ నాకేం బాగుందే.
దేవేంద్ర మహారాజు ఏడంతరాలు మారు దేవయాను పేరు పెట్టి ప్రేమ కొద్ది పిలిచానా.
మాల మీద చూసినావా బిడ్డ దేవయాని ఉన్నది. మాల కింద రాజు దేవేంద్ర మహారాజు ఉన్నాడు. కనకాని మాటలు బిడ్డ ఎప్పుడు శివనందు పెట్టిందో కనకాని మాట బాబు వేడికి వెళ్ళిపోతున్నా అని రామ ఓ రామ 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 ఓ రామ రామ హరి రామ యోగ రామ.
రామ రామ
రామ రామ రామ రామ రామ రామ హరి రామ అయోధ్య రామ రామ రామ.
తల్లి బయలు వెళ్ళినాది,
వెళ్ళినాదా, తల్లి బయలు వెళ్ళినాదా, దేవి బయలు వెళ్ళినాదా.
రామ ఓ రామ రామ.
పొందిందంటే పొందింది, కోరి మీద కోరి మనసు పొందిందంటే పొందింది.
రగడ పొగడ కమ్మర గుడిసే ఊగిందంటే ఊగింది. రామ రామ రామ.
హరి రామ అయోధ్య రామ రామ రామ.
అయ్యా ఒక్కొక్క మెట్టునేమో ఒక్కొక్క మెట్టునేమో రామ రామ రామ.
సందరి పిల్లం కోరి తిన్నది మూల కొన్నది దంచుకోని అల్లోడా మంగళ మనవాడ. రామ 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 హరి రామ అయోధ్య రామ రామ రామ.
అయ్యా మొగలాంటి దర్వాజా మొగలాంటి దర్వాజా
ముందుగానే దాటినాదో రామ రామ రామ.
పిచ్చింది కొడుకొచ్చింది కోట పిత్తులు కొబ్బరి ఒక్కలు శనా కొడుకులు ఆలుగడ్డలు ఉల్లిగడ్డలు గోధుమ రొట్టెలు కుడక వక్కలు ఉల్లిగడ్డలు గదపు గుండెలు సౌండ్ బాక్సులు
కళ్ళ ఆరల్ల పిత్తులు, ఊనల్ల పిత్తులు, గొల్లల పిత్తులు, కురువల్ల పిత్తులు, ఎక్కల పిత్తులు, గౌనల్ల పిత్తులు, కాకుల పిత్తులు,
బాబు డీజిల్.
రామ రామ హరి రామ రామ రామ.
ఓ సామాన్ సండు
అయ్యా దానిమ్మ పళ్ళ వంటి, దానిమ్మ పళ్ళ వంటి దర్వాజ దాటినారు రామ రామ రామ.
రామ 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 హరి రామ
అయ్యా కిలకీల నవ్వుకుంటా, కిలకీల నవ్వుకుంటా బల కూడా వత్తవేమో రామ రామ రామ.
రామ. పరగలు పెట్టే అమ్మ చెల్లెలు పెట్టే కొడుకులు పెట్టబోయే కొడుకులు పెట్టే అతిన సుధాలు రామ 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 హరి రామ రామ రామ.
చిత్రకే. అయ్యా కన తండ్రి బేటికైనా, కన తండ్రి బేటికైనా బిడ్డరానే వచ్చినాది రామ రామ రామ.
రామ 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 హరి రామ రామ రామ.
అయ్యా నీకన్నా ఎక్కువాను, నీకన్నా ఎక్కువాను నాకు ఎవరున్నారయ్యా రామ రామ రామ. నరాల పోషాలు పురా పోయమంటే పోయిన పోసే.
రామ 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 హరి రామ రామ రామ.
నన్ను కన్న తండ్రి రారా, నన్ను కన్న తండ్రి రారా, నది రామ తిరగరావు రామ రామ రామ.
రామ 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 హరి రామ రామ రామ.
అయ్యా రామ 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 రామ. కడదాన్ని వేడి గజ అయ్యా బిడరానే నేడచ్చినాది నాన్న నడగన్న తండ్రి.
కానీ బిడ్డ
డాడీ నువ్వు ఎందుకు పిలిచినావు డాడీ? నా స్టడీ అంత డిస్టర్బ్ చేసినావు, ఎందుకు పిలిచినావు డాడీ?
ఇక్కడ కూర్చొని చదువుతుంది పోరింది.
కడగల్ల మాకు కడిగిన సింగారే కడకున్న సింగారే అన్నారు.
నేను ఆన్లైన్ క్లాసులు చేస్తాను కదా డాడీ ఇప్పుడు
అదే అందరూ వచ్చేది నువ్వు ఎత్తు కంప్యూటర్ కొడుతున్నావు కంప్యూటరా.
టచ్ ఫోన్లు వాడు.
ఆన్లైన్లో చాటింగ్.
అవును డాడీ.
కానీ బిడ్డ దేవయాని ఎందుకొరకు పిలవలేదు? ఎందుకొరకు పిలిచినంటే నీకు 4 ప్రశ్నలు ఎత్తే వాడికి ఆన్సర్ చెప్తాను.
ఎందుకు పిలిచినావు నాని? నానా 4 ప్రశ్నలు ఎత్తా చెప్తావా అన్నప్పుడు ఆ బిడ్డ ఏమంటుంది, నానా నాకు తెలిసినవో చెప్తా, తెలియకపోతే అడిగి తెలుసుకొని చెప్తా డాడీ.
కాదు బిడ్డ, చెప్పినంత బరాబరి మాట్లాడతాను. అవి ఏంటి అంటే బిడ్డ, కలియుగం మీద ఇచ్చి సచ్చిన వారు ఎవరు, ఇక సచ్చిన వారు ఎవరు, తెలిసి సచ్చిన వాళ్ళు ఎవరు, తెలియక సచ్చిన వారు ఎవరు?
ఏంటి నానా? ఇచ్చి సచ్చిన వాళ్ళు ఎవరు, ఈ యొక్క సచ్చిన వాళ్ళు ఎవరు?
తెలిసి చచ్చిన వాళ్ళు ఎవరు, తెలియక చచ్చిన వాళ్ళు నలుగురు.
నీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడుగుతా చెప్పాలి.
సరే డాడీ,
ఇచ్చి సత్యవారు ఎవరు బిడ్డ?
ఇచ్చి చచ్చిన వాళ్ళు బలి చక్రవర్తి నాన్న.
బలి చక్రవర్తి ఏమిచ్చుడు, ఎట్లా వచ్చుడు, వీళ్ళందరికీ సంపైన మాట చెప్పు.
బలి చక్రవర్తి అంటే దానాక దానకర్ణుడు. దానమో దానమో దానం మస్త అంటే చూసినవా, అలనాడు చూసినవా, బ్రాహ్మణయ్య వేషం కట్టుకొని మరి విష్ణుమూర్తి వేసారు కానీ బ్రాహ్మణయ్య వేషం కట్టుకొని మరి బలి చక్రవర్తి దానం చూస్తానని రాను రాను కచ్చిరి కాడికి వచ్చే వరకు కచ్చిరి ముందుకెళ్ళి పోతా అంటే బలి చక్రవర్తి పిలిచి, అయ్యా నా రాజ్యం అనుకున్నదా, నా దేశం అనుకున్నదా, నీకు ఏమి కావాలో కోరుకో అన్నాడు. కోరుకో అన్నప్పుడు ఎంత చూసినవా, నేను అడిగింది నీతోనే కాదు అని విష్ణుమూర్తి అంటే, చేసే నీ లెక్కెంత, నీ బిచారం ఎంత, నువ్వు ఏమి కావాలో కోరుకో కోరుకోమన్నప్పుడు మరి చూసినావా బ్రాహ్మణ ఏమన్నాడు, అయ్యా నాకు 3 అడుగుల జాగా కావాలి. 3 అడుగుల జాగా కావాలన్నప్పుడు సరే పర్వాలేదు నాన్న ఇస్త్రీ పో అన్నాడు. అన్నప్పుడు చూసినావా ఒక అడుగు తీసిండు భూమండలం పెట్టిండు, ఒక అడుగు తీసిండు చంద్ర మండలం మీద పెట్టిండు. ఇంకొక అడుగు ఎక్కడ పెట్టాలంటే మద మాంసం మద కవరంతోని నా నెత్తి మీద పెట్టు అన్నప్పుడు ఒక్కసారి తల మీద కాలు పెట్టి పాతాళానికి అడగదక్కిండాడు.
శభాసు బిడ్డ. మరి ఇచ్చి సత్యవారు బలి చక్రవర్తి.
నాకు ఎరికే బాబు, నా గొంతుకనకు వచ్చింది.
ఏ ఆగే, ఆగరాలే, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
డాడీ ఇంకా
శభాసు బిడ్డ. ఇచ్చి సచ్చిన వారు బలి చక్రవర్తి. ఈయక సచ్చిన వారు ఎవరు?
ఈయన సచ్చిన వాళ్ళు పాండవులల్లా కౌరవులు డాడీ, దుర్యోధనుడు.
మరి పాండవులల్లో దుర్యోధనుడు ఏమి చేయలేదు, ఎట్లా సచ్చిండు?
కౌరవులకు పాండవులు యుద్ధం పడ్డప్పుడు ఎంతైనా మాయాజూదం ఆడి రాజ్యాన్ని ఆక్రమించుకొని దేశాన్ని ఆక్రమించుకొని వనవాసం దొరినాక మరి పాండవులు చూసినవా మా రాజ్యం మాకు కావాలన్నప్పుడు కౌరవులు వాళ్ళ అహంకారంతో ఏమన్నారయ్యా, నీకు ఎట్ల రాజ్యం తీసుకున్నావు, కాలు కాలు కలిపి కలిసి యుద్ధం ఆడి మరి మనం యుద్ధంలో గెలిచినాం కాబట్టి మాతో యుద్ధం చేసి నీ రాజ్యం తీసుకోమన్నప్పుడు పాండవులకు కౌరవులకు యుద్ధం పడితే దుర్యోధనుడు చచ్చిపోయినాక రాజ్యం తీసుకున్నాడు. అదే వీళ్ళు తెలిసి మాట్లాడగా తెలిసి రాజ్యం మాటకుంటే ఆయన బతికిపోవు, తెలియక చచ్చింది వాళ్ళ నాన్న.
అయితే బిడ్డ మరి ఏక సచ్చింది అంటే 100 మంది మాత్రం వాళ్ళు దుర్యోధనుడు, 5గురు పంచపాండవులు.
ఈయక చచ్చింది కౌరవులు.
వాళ్ళ దేశం మాత్రం వీళ్ళు అరికట్టుకొని మా దేశం మాకు అంటే అప్పుడు వాళ్ళు అన్నారు కదా, కౌరవులు అన్నారు కదా, అరే మీకు మూతిగా మీసం ఉంటే ముట్టిగా మనతో అంటే కన్నగాళ్ళు గుండెగాళ్ళు అయితే మాతోటి యుద్ధం చేసి మాత్రం మీరు రాజ్యం తీసుకోమంటే అప్పుడు పాండవులు వీళ్ళతోటి గెలవలేక 12 ఏళ్ళు అంటాం కానీ బిడ్డ 12 ఏళ్ళు కాదు 13 ఏళ్ళు అరణ్యవాసం తిరిగిన వాళ్ళు. అవో తిరిగి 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 వచ్చి మా దేశం మాకు అంటే అప్పుడు ఇయ్యక చచ్చిన వాళ్ళు కౌరవులు.
కౌరవుడు.
దుర్యోధనుడా శబాజి బిడ్డ మా తెలిసి చచ్చిన వాళ్ళు ఎవరు?
అవునయ్యా, తెలిసి చచ్చిన వాడు కంసుడు నాన్న.
కంసుడు ఎట్లా తెలిసి చచ్చింది చెప్పు.
కంసుడు ఎట్లా చచ్చిపోయిందంటే దేవకి చూసినవా, తోడబుట్టిన చెల్లె దేవకి గర్భాన వసుదేవుడు మనవాడినాక దేవకి గర్భాన 1 కాదు 2 కాదు 3 4 పిల్లలు పుట్టినాక మరి కంసుడు చూసిన ఆరు చేతులు అంజనం వేసుకొని నా చెల్లె గర్భాన కొడుకులు పుడతారా బిడ్డలు పుడతారా అని అంజనం వేసుకున్నప్పుడు అంజనం లోపల గోపాలకృష్ణుడు కనబడ్డాడు. గోపాలకృష్ణుడు కనబడి, ఏమిరా నేను పుడతా, నేను పుట్టి నీ ప్రాణం ఇస్తానని అంజనం కనబడ్డప్పుడు కంసుడు అనుకున్నాడే, అరే అరే నేను వాని చేతిలో చచ్చిపోతున్నా, నా చేతిలో రాజ్యం, నా చేతిలో బంగారం, నా కింద ఎంతో మంది వాళ్ళు ఉండగా నేను చచ్చిపోతున్నా అని ఎప్పుడు చూసినా దేవకి ఎప్పుడు పుట్టతో ఉన్న తీసుకుపోయి చిరసాలంటే బందికానలా జైల్లో ఎత్తాడు. జైలేసి జైలు ముంగట గాడిదని కావలు పెట్టాడు. కొడుకులు పుట్టుడు, ఆ గాడిద ఒర్రుడు. గాడిద ఒర్రాగానే కంసుడు వచ్చి ఆ పిల్లల ప్రాణం తీసుడు. 1 2 3 4 5 6 అయిపోయినాక 7 అవతారం గోపాలకృష్ణుడు కనతల్లి గర్భాన పడ్డాడు. కనతల్లి గర్భాన పడ్డప్పుడు చెరసాలలు ఉన్నది దేవకి. చెరసాలలు ఉంటే డెలివరీ అయ్యే టైం లోపల వసుదేవుడు అంటాం, అప్పటికిప్పటికి అంటాం. ఏమంటాం, గంతరి వసుదేవుడు పోయే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అంటే ఆనాడు వసుదేవునికి వచ్చింది ఆ కట్టం. ఏమిటే గాడిది, అర గడియ సేపు నువ్వు ఒర్రకు, నువ్వు ఒర్రకుంటే నా కొడుకును తీసుకుపోయి దాచిపెట్టుకుంటున్నా అని కృష్ణుడు పుట్టినాక కృష్ణుని గంపలు ఎత్తుకొని రేపల్లె వాడల యశోద ఉంటే యశోద పక్కన కృష్ణుని వేసి యశోద బిడ్డను తీసుకొచ్చి దేవికి దగ్గర పెట్టిండు. అదే విధంగా ఆ కొడుకు పెరిగి పెద్ద పెరిగినాక కృష్ణుడు చూసినావా మామ కంసుని పానం తీసిండు. తెలిసి సచ్చింది ఆయన పానం పోతాను కంసునికి ఎరిగే తెలిసి చచ్చిపోయింది కంసుడు నాన్న.
అందుకే బిడ్డ అందుకే అంతటి వసుదేవుడిపై గాడిదకాలు మొక్కిండు అంటే ఎందుకు మొక్కిండు? కొడుకు కొరకు మొక్కిండు అంతేనా?
అవును డాడీ,
మరి తెలవక సచ్చిన వాళ్ళు ఎవరు?
తెలియక చచ్చినోడు రావణాసురుడు నాన్న.
రావణాసురుడు ఎట్లా చెప్పు బిడ్డ.
రావణాసురుడు ఎట్లా తెలియకంటే రాముడు దేవుడు అని తెలియక సీతను తీసుకొచ్చి లంకలోన దాచి పెడితే రాముడు వచ్చి ఆంజనేయుడు కలిసి లంకను దహనం చేసి రావణాసురుని ప్రాణం తీసి సీతను తీసుకుపోయిండు. రాముడు దేవుడు అని తెలిసిన మాటకుంటే సీతను తీసుకురాకపోవు, సీతను చెరపట్టపోవు, రావణాసురుడి ప్రాణం పోకపోవు నాన్న. రామ రామ
దేవలోకం మీద నాకు అమ్ములాంటి మీ తలగా చూడు బిడ్డలు ఇయ్యాల కనుక చూడండి నేను సంబరపడుతుంటే కనుక చూడు ఆరుగురు బిడ్డలు చూడవచ్చు. బిడ్డ.
డాడీ.
మాకు తెలియదు నాన్న డాడీ, మేము చెప్తూ మా కంసుడు ఆరు వీడు కృష్ణుడట ఏందనట.
అదే.